అయితే ఈరోజు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడ్బిడ్ గ్రామంలో ఉన్న మల్లన్న జాతరకు మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు ఈ విధంగా బాజా భజంత్రులతో అక్కడ నెత్తి మీద ఇగో కొంగు బంగారాన్ని పెట్టుకొని అక్కడ ఊరేగింపుగా ఊళ్ళో ఈ విధంగా ఊరేగింపు చేస్తూ అక్కడ భక్తుల నడుమ భక్తి శ్రద్ధలతో బాజా భజంత్రులతో ఈ విధంగా మల్లన్న జాతరకు చేరుకోవడం జరిగింది. అక్కడ ఏదైతే మన ఎమ్మెల్యే గారు కోరినటువంటి కోరికలు నెరవేరేందుకు అక్కడ ఈ బంగారాన్ని అక్కడ సమర్పణ చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఎడ్బిడ్ గ్రామ వీడీసీ మెంబర్లు, అక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారితో పాటు ఈ విధంగా పాల్గొని ఈ కొంగు బంగారాన్ని అక్కడ మల్లన్నకు సమర్పించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుండి ఈ విధంగా మల్లన్న జాతర కోసము ఎడిబిడికి వచ్చి అక్కడ కోరినటువంటి కోరికలను తీర్చే ఈ మల్లన్నకు అక్కడ ఈ విధంగా మొక్కుకుంటారన్నమాట. ఇక మీరు కూడా ఇంకా 2 రోజులు జాతర ఉన్నది కాబట్టి అక్కడ వెళ్ళి మీ యొక్క కోరికలను కోరుకొని ఆ మల్లన్నకు ఆశీర్వదించండి అని మొక్కుకొని రండి. ఈ విధంగా మన ఎమ్మెల్యే గారు అయితే ఇగో బంగారాన్ని నెత్తిన పెట్టుకొని అక్కడ ఈ విధంగా ఆ మల్లన్న చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి ఆ కొంగు బంగారాన్ని ఇగో ఈ విధంగా మల్లన్నకు సమర్పించడం జరిగింది. అది కూడా ఆయన ఎంత కిలోల బరువు ఉన్నాడో అన్ని కిలోల బరువును అక్కడ ఈ మన కొంగు బంగారాన్ని అక్కడ ప్రసాద రూపంలో అందరికీ అందించడం జరిగింది. ఇక అక్కడ నుండి గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, ఆడపడుచులు ఈ విధంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొని అక్కడ మల్లన్న జాతరను అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. ఆడపడుచులు బోనాలు ఎత్తుకొని నెత్తి మీద అక్కడ ఊరేగింపుగా వచ్చి మల్లన్నకు సమర్పిస్తున్నారు. అంతేకాకుండా సత్యనారాయణ పూజను కూడా గ్రామంలో ఉన్నటువంటి వందల మంది అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.